ఈరోజు చాలూరా గ్రామం చాలూర మండల్లో ఏదైతే మన లిఫ్ట్ పదహారు వందల ఎకరాలు మన పారే ఈ లిఫ్ట్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ పీరియడ్లో మన రాజశేఖర్ రెడ్డి గారు ఈ ప్రారంభించడం జరిగింది అదేవిధంగా మొన్న కూడా తాన్సరం ఖరాబ్ అయితే మరి ఏదైతే మంత్రి వారు సుదర్శన రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే వారు చొరవతోనే ఇది ఏదైతే రిపేర్ చేయించడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు రైతులు మొన్న వారం కింద మీటింగ్ పెట్టుకొని వారందరు కలిసికట్టుగా మనం స్టార్ట్ చేసి పంటలు ఒక్క ఎకరం కూడా ఎండకుండా కాపాడాలనే ఉద్దేశంతోనే రైతులందరూ ఉమ్మడిగా మరి ఇక్కడికి వచ్చి మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది ఇదే విధంగా ఏదైతే రైతులకు మేము ఒకటే కోరుతున్నాము స్థానికంగా రైతు బాంధవుడైన ఎమ్మెల్యే రెడ్డి గారు చెరువుతోనే మొన్న ట్రాన్స్ఫరం ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా అందరు కలిసికట్టుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఇబ్బందులున్నా పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళకి చెప్పాలా అదేవిధంగా కలిసికట్టుగా అందరూ ఏవైతే డబ్బులు చెల్లించాలో ఎకరాకు ఇంత అనేది మనం నిర్ణయించడం జరిగింది కమిటీ ద్వారా ఆ కమిటీకి చెల్లించి మరి అందరూ కలిసికట్టుగా దీన్ని నడిపించాలని కోరుకుంటూ ఏదైతే మనం దీన్ని నడిపిస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మన గ్రామం అభివృద్ధి చెందుతుంది అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్యలు లేకుండా మన గ్రామం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది కాబట్టి అదేవిధంగా దీన్ని అందరు కలిసికట్టుగా నడిపించుకోవాలని కోరుకుంటూ ఏదైతే మనకు మొన్న రిపేర్కు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మనకు రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ